మళ్ళీ ఇంకో తెలుగు హీరోని కాకా పడుతున్న హిందీ మేకర్స్. ఈ ఫేమస్ సిరీస్ ఏదైతే ఉందో హిందీలో ధూమ్ సిరీస్, సో అది రీసెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది dhoom four గురించి. దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అందులో మెయిన్ హీరోగా రణబీర్ కపూర్, సో ఇంకా ఇంకో సెకండ్ లీడ్గా ఓన్లీ తెలుగు హీరోనే కావాలని సో ఆ హిందీ మేకర్స్ అయితే పట్టుపడుతున్నారు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే తెలుగు సినిమాలకు వస్తున్న క్రేజ్ గురించి మనం స్పెషల్గా మాట్లాడుకోవసరలా. సో అది నేషనల్ వైడ్గా కాకుండా ఈవెన్ ఇంటర్నేషనల్ వైడ్గా కూడా తెలుగు సినిమాకి మంచి క్రేజ్ వస్తుంది. సో దీనివల్ల ఏంటంటే సౌత్ సైడ్ ఆఫ్ ఇండియా నుండి, అంటే దక్షిణ భారతదేశం నుండి ఏ యాక్టర్ అయినా కాకుండా ఓన్లీ తెలుగు హీరో మాత్రమే కావాలని హిందీ మేకర్స్ పట్టుపడుతున్నారు అనమాట. అయితే వచ్చే ప్రాబ్లం ఏంటంటే సో వాళ్ళు కాస్ట్ చేస్తారు, ఒక తెలుగు హీరోని కాస్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే సో వాళ్ళు ఇచ్చే క్యారెక్టర్ అది ఎలా ఉంటుందంటే ఈవెన్ తెలుగు అభిమానులే, సో ఇక్కడ తెలుగు ప్రేక్షకులే అబ్బా ఎందుకు ఈ సినిమా చేశారు అనేటట్టుగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం నిజం చెప్పాలంటే కొంచెం వింత విచిత్రంగా ఉంటాయన్నమాట. సో వాళ్ళు మన అంటే not only Telugu actors, దక్షిణ చలనచిత్రం ఈ సౌత్ సైడ్ ఆఫ్ ఇండియాలో ఏ ఇండస్ట్రీలో అయినా సరే వాళ్ళు ఒక యాక్టర్ని పిక్ చేసుకుని వాళ్ళ సినిమాలో పెడుతున్నారంటే సో ఆ రోల్ ఏంటంటే కొంచెం వింత విచారంగానే ఉంటుంది కొంతవరకు. గతంలో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి వాటికి. సో మీరు జస్ట్ మీరు అడగచ్చు ఏం ప్రూఫ్ ఉందని అలా అంటున్నారని మీరు అడగచ్చు, బట్ గతంలో ఇలాంటివి చాలా చేశారు. సో రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే లాల్ సింగ్ చడ్డా, ఇది ఆమిర్ ఖాన్ ఫిలిం. సో ఇది ఫారెస్ట్ గ్రంప్ రీమేక్, ఇది అవసరం లేదు బట్ కాకపోతే చెప్తున్నా. సో ఏంటంటే ఈ సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్, ఒక తెలుగు ఫ్రెండ్ రోలో నాగ చైతన్య యాక్ట్ చేశారు ఇందులో. సో ఏంటంటే కొంచెం ఆయన క్యారెక్టర్ కూడా అంత స్కోప్ ఉండదు అనమాట, కొంచెం వింత విచారంగా ఉంటుంది. పైగా ఆయన స్క్రీన్ టైం కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో అది చూసినప్పుడు నిజంగా తెలుగు వాళ్ళే, తెలుగు ప్రేక్షకులే ఏంటబ్బా ఇలా చూపించారు అని ఒక భావన వచ్చింది చాలామందికి. గతంలో కూడా అంతే. ఇప్పుడు సపోజ్ తెలుగు హీరోస్ని కానీ సో ఇలా క్యామియో వాళ్ళు ఏమైనా క్యామియో చేస్తే అది కూడా రకరకాలుగా ఉంటుంది అనమాట. సో ఒక బెస్ట్ క్యామియో లాగా అవేమీ ఉండవు. ఈవెన్ బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి చూసుకుంటే వార్ టూ. సో ఈ వార్ టూ ఏంటంటే భారీ అంచనాలతో రిలీజ్ అయినా సరే సో జూనియర్ ఎన్టీఆర్ని సైడ్ క్యారెక్టర్లో పెట్టారు, సైడ్ చేసేసారు అని ఎంతోమంది అభిప్రాయపడుతున్నారు. సో అభిమానుల వరకు ఓకే బాగుంది అని బయటకు చెప్తున్నారు, కానీ వాళ్ళ మనసులో నుంచి మాత్రం రావట్లేదు. ఎందుకంటే హీరో అనేదానికి ఒక ఐకాన్ అనమాట జూనియర్ ఎన్టీఆర్. సో హీరో అంటే ఇలా ఉండాలి అలా ఉండాలని మన తెలుగు ఇండస్ట్రీలో కొంతమంది హీరోల్ని చూపిస్తారు. అందులో junior N T R one of the iconic actor అనమాట. అంటే ఒక హీరోని రిప్రజెంట్ చేయడం అనేది ఆయన వల్ల సాధ్యం అవుతుంది. అలాంటిది ఆయన సైడ్ క్యారెక్టర్ చేయడం, ఆయన్ని సైడ్ చేసేశారు అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా సో మన సౌత్ సైడ్ ఆఫ్ ఇండియా, దక్షిణ భారతదేశ చలనచిత్రంలో ఎవరన్నా ఎవరన్నా యాక్టర్ని పిక్ చేసుకుంటే వాళ్ళు ఇలానే చేస్తున్నారు అనేది ఇప్పటికి ఎంతోమంది బయటపడుతుంది. అంటే వాళ్ళు కావాలని అలా చేస్తున్నారా అంటే జనరల్గా మనం చూసుకుంటే ఈ నార్త్ సైడ్ ఆఫ్ ఇండియాలో చాలామందికి ఒక ఒపీనియన్ ఉంటుందన్నమాట. ఈ సౌత్ ఇండియా మీద, అక్కడ ఉండే మనుషుల మీద ఒక ఒపీనియన్ ఉండేది. కాకపోతే ఇప్పుడు ఈ సోషల్ మీడియా రావడం వల్ల, మన కల్చర్ ఎక్స్పాండ్ అవడం వల్ల, మన కల్చర్ గురించి అందరికీ తెలియడం వల్ల ఏంటంటే సో వాళ్ళకు కూడా ఒక మంచి అభిప్రాయం వస్తుంది. ఓకే, వీళ్ళు చాలా మంచోళ్ళు, సో వీళ్ళు కూడా వీళ్ళు కల్చర్ని ప్రజెంట్ చేస్తున్నారు, రిప్రజెంట్ చేస్తున్నారు అని కొంతమందికి అభిప్రాయం వచ్చింది. ఈవెన్ మా మన సైడ్ నుంచి తమిళ యాక్టర్స్ ఎక్కడికైనా వెళ్ళినా సరే వాళ్ళు చాలా ట్రెడిషనల్గా వెళ్తారు తమిళ యాక్టర్స్. సో అది చూసి వాళ్ళు ఇంకా ఇంకా పొగుడుతున్నారనమాట. So south side of Indian actors గురించి. అలా ఏంటంటే వాళ్ళు హిందీ ఆడియన్స్ కూడా మనల్ని బాగా చూపిస్తే వాళ్ళకు కూడా చూడాలని ఉంది. ఎందుకంటే మన సినిమాలు అనేవి వాళ్ళు హిందీలో డబ్ చేసుకుని చూస్తారు, చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. సో వాళ్ళకు కూడా మన యాక్టర్స్ రామ్ చరణ్ గురించి, వీళ్ళ గురించి బాగా తెలుసు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ ధూమ్ ఫోర్లో బాగా మంచి పాన్ ఇండియా వైడ్గా మంచి పాపులారిటీ ఉన్న యాక్టర్ కోసం చూస్తున్నారు. అయితే బట్ జూనియర్ ఎన్టీఆర్ అయితే ఆయన మరి ఇప్పుడు పఠాన్ టూకి కూడా ఆయన ఒక చిన్న గెస్ట్ అపియరెన్స్ కోసం, చిన్న క్యామియో కోసం సైన్ చేశారని అప్డేట్ అయితే వస్తుంది. అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. బట్ ఏంటంటే ఆయనతో పాటు కొంతమందిని కన్సిడర్ చేశారు. బట్ ఏంటంటే ఎవరు ఒప్పుకోవట్లేదు అనే అప్డేట్ అయితే వచ్చింది. సో మరి చూసుకుంటే ఈ ధూమ్ సిరీస్ అనేది చాలా పాపులర్ అనమాట. ఎందుకంటే ఇక్కడ కూడా ఈ తెలుగులో కూడా డబ్ అయింది. ధూమ్ త్రీ సిరీస్ మొత్తం తెలుగులో, అదే త్రీ పార్ట్స్ తెలుగులో కూడా డబ్ అయింది. సో ధూమ్లో ఏమో జాన్ అబ్రహం అందులో మెయిన్ లీడ్ అనమాట. దాని తర్వాత ధూమ్ టూలో వచ్చేసి హృతిక్ రోషన్, ధూమ్ త్రీలో ఆమిర్ ఖాన్. సో ఇప్పుడు ధూమ్ ఫోర్లో Ranbir Kapoor main lead. So ఇప్పుడు ఇంకొక లీడ్ కోసం తెలుగు యాక్టర్ని మాత్రమే వాళ్ళు చూస్తున్నారు. మరి ఏంటంటే ఇక్కడ ఆడియన్స్కి కూడా నచ్చట్లేదు. సో ఇంకా ఆడియన్స్కి ఏది నచ్చితే సో ఇంకా యాక్టర్స్ కూడా అదే చేస్తారు కాబట్టి సో ఏంటంటే ఆడియన్స్ కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు, ఎందుకు ఆ బాలీవుడ్ వాళ్ళతో చేద్దామని. మా నిజం చెప్పాలంటే మన తెలుగు ప్రేక్షకులందరికీ మలయాళం సినిమాలంటే బాగా ఇష్టం, తమిళ సినిమాలంటే బాగా ఇష్టం. ఒకవేళ కొలాబరేట్ అవ్వాలనుకుంటే ఆ మేకర్స్తో కొలాబరేట్ అవ్వండి, కానీ ఎందుకు హిందీ మేకర్స్తో కొలాబరేట్ అవుతున్నారని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో మరి చూడాలి, అంటే ఇది ఈ డెసిషన్ అది ఎక్కడి వరకు వస్తుందో. నిజంగా ఒక తెలుగు యాక్టర్ చిన్న కొంచెం పాపులారిటీ ఉన్నా సరే కొంచెం పాన్ ఇండియా పాన్ ఇండియా వైడ్గా సో వాళ్ళు కాష్ చేసేస్తారు వాళ్ళు ఆబ్వియస్లీ. సో ఇంతకీ ఆ రోల్కి స్పెసిఫిక్గా మన తెలుగు ఇండస్ట్రీ నుండి ఎవరు వెళ్తారనేది సో మనం ఫర్దర్గా చూడాల్సిందే. బట్ వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చిన అప్డేట్ మాత్రం ఖచ్చితంగా ఆ ప్లేస్లో ఒక తెలుగు యాక్టరే ఉండాలని సో వాళ్ళైతే పట్టుబడుతున్నారు. సో మరి చూడాలి ఇది ఏ కొలిక్కి వస్తుందనేది. బట్ ఏంటంటే మాత్రం మన యాక్టర్స్ కానీ south side of Indian actors ఎవరైనా సరే ఒక్కసారి అక్కడికి వెళ్తే మాత్రం, అంటే యాక్ట్రెస్ హీరోయిన్స్ వరకు బాగానే ఉంటుంది కొంతవరకు, బట్ ఈ యాక్టర్స్ని మాత్రం మెయిన్ లీడ్ అంటారు కానీ సైడ్ క్యారెక్టర్ చేసి సైడ్ క్యారెక్టర్ పెట్టేసి సైడ్ చేసేస్తారు. సో ఇప్పటికే ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఎంతోమందికి ఇది ఉందన్నమాట. ఎంతోమందికి ఈ అభిప్రాయం ఉంది, సైడ్ అంటే మెయిన్ లీడ్ అన్నారు సైడ్ క్యారెక్టర్ చేసి సైడ్ చేస్తారు అనేది ఒక అభిప్రాయం ఉంది వాళ్ళకి. సో మరి చూడాలి. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.